బీసీ 42% రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో మాకు ఆర్డినెన్స్ అక్కర్లేదు, చట్టబద్ధత నిర్వహించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనేది మాత్రం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సీతాఫల మండి కార్పొరేటర్ హేమ గారు పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు హేమ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
బీసీల డిమాండ్ ఒకటే అండి. బీసీలు ఇంత శాతం ఉన్నా కూడా ఇంకా కూడా అడుక్కునే పరిస్థితులకు వచ్చిండ్రంటే అది కొంతమంది చేసిన ఘనకార్యం వల్ల ఈ పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే బీసీలు ఎంతమంది ఉన్నారో వారికి తగ్గట్టు ప్రాతినిధ్యం వహిస్తూ వారికి చట్టబద్ధత కల్పిస్తూ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతిసారి మేము అడిగినాక కూడా అది జరగట్లేదు. ఇప్పుడేదో కొత్తగా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ ఇస్తున్నామని మొన్న క్యాబినెట్లో మాట్లాడడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా kcr గారు కూడా అదే పద్ధతిలో మనకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మనం క్యాబినెట్ను ఆమోదించి పంపించినాం. కానీ అది ఇంప్లిమెంట్ కాలేదు. అయినా కూడా ఇప్పటికీ మేమే చేసుకుంటున్నాం, మేము బీసీలకు పెద్దపీట వేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తులు కూడా అదే బీసీలను కించపరిచే విధంగా కూడా చాలా సందర్భాలలో వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పుడున్న పరిస్థితిలో. సో మేము ఇక్కడ ధర్నా చౌక్ వద్ద 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలా ప్రతి ఒక్క బీసీ బిడ్డలని. అంటే ఇప్పుడు యాక్చువల్గా మోర్ ఓవర్ బీసీలే ఓట్లు వేయడంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గెలవడం జరిగింది. కేవలం బీసీలే అన్నట్లయితే అన్ని వర్గాల వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మనం రాజకీయంగా కానీ అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ కేవలం కొన్ని వర్గాలు మాత్రమే ప్రాతినిధ్యం వహించి బీసీలని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం, మా హక్కులకు మాకు కావాలి. అది వచ్చేదాకా మేము అందరం కలిసి పోరాడి మా హక్కులను మేము సాధించుకునే విధంగా కూడా మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
కానీ మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం రాష్ట్రమంతా బీసీలు సంబరాలు చేసుకుంటున్నారు, కానీ ఒక ప్రతిపక్ష నాయకులు మాత్రమే ఈ ఆర్డినెన్స్ తప్పుదోవ పట్టిస్తున్నారని మాత్రం ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మేము ఎక్కడ తప్పుదో పట్టించట్లేదు. అది కేవలం మేము క్యాబినెట్లో ఆమోదించిండ్రు మాత్రమే, కానీ అది అఫీషియల్గా కానీ ఎక్కడ కానీ పూర్తిగా రాలేదు. ఇప్పుడు గతంలో కూడా kcr గారు క్యాబినెట్లో ఆమోదించి మళ్ళీ సెంట్రల్కి పంపించడం జరిగింది. కానీ అక్కడి నుంచి ఎటువంటి మనకి సపోర్ట్ దొరకలేదు. ఇప్పుడు కూడా మేము అదే అంటున్నాము. మళ్ళీ కొంతమంది కోర్టులలోకి పోయి వాళ్ళే ఇంకా హుషారుగా ఏం చేస్తున్నారంటే కోర్టులలోకి పోకండి, కోర్టులలోకి పోయి దీన్ని ఆపకండి అని చెప్పేసి వాళ్ళే పోతారు, వాళ్ళే ఇట్లాంటి ఇది చేస్తారు. అంటే డ్రామాలు వాళ్ళే ఆడతారు, ఇచ్చినామని చెప్పి సంబరాలు వాళ్ళే చేసుకుంటారు. అది పూర్తి స్థాయి అయ్యే వరకు బీసీలు అందరం పోరాడతాం. ఇది పార్టీల గురించి కాదు, బీసీల ఐక్యతని తెలపడానికి మేము ఈ వేదికల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని బీసీలు అందరం కలిసి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా మాకున్న హక్కులను మేము నెరవేర్చుకున్నంత వరకు నిద్రపోయే ప్రసక్తి లేదు. ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారో ఎవరు కూడా దీన్ని అడ్డుకుంటలేరు, కానీ అఫీషియల్గా దాన్ని చెయ్యండి అని మాత్రమే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. దానికి ఉన్న లోపాలన్నీ పూర్తిగా సరిదిద్ది ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఇప్పుడు కేంద్రంలో కూడా మనం దీన్ని అయ్యేటట్టు కూడా చేయాలి. కానీ జస్ట్ మేము తూతూ మంత్రంగా చేసినాం, అయిపోయింది, ఇక సంబరాలు చేసుకుంటే దానికి ఇంకా వ్యాలిడిటీయే రాలేదు కదా. వ్యాలిడిటీ వచ్చిన రోజు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, బీసీ బిడ్డలందరూ కూడా సంతోషపడతారని మేము భావిస్తున్నాం.
ఫైనల్గా మేడం, ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు?
తీవ్రంగా ఖండిస్తున్నామని. డెఫినెట్గా ఒక మహిళ పట్ల అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏ వ్యక్తి అయినా కూడా. ఎందుకంటే రాజకీయాలకి చాలా తక్కువ మంది మహిళలు వస్తూ ఉంటారు. వచ్చే క్రమంలో ఇట్లాంటివి చర్యలు అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఖచ్చితంగా వాళ్ళకి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, రావాలన్న ఆలోచన కూడా కొద్దిగా తగ్గుతుంది. కానీ ఈ క్రమంలో ఇప్పుడు కవితక్క గారు ఎప్పుడు కూడా తీన్మార్ మల్లన్న ఒక మాట అన్నింది లేదు. ఆయన ఇన్ని 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాం, జాగృతి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే బీసీ నినాదం తీసుకొని వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అసలు బీసీకి ఏం సంబంధం అని అంటే బీసీలు మాత్రమే బీసీ గురించి మాట్లాడాలా, వేరే కులాలు మాట్లాడద్దు. ఇప్పుడు అందరు కులాలు కలిస్తేనే కదా ఒక రాజకీయ నాయకుడు ఎన్నుకుంటారు. ఒక్క కులం ఓటేస్తేనే కాదు కదా, అన్ని వర్గాల వాళ్ళు వేస్తేనే అక్కడ ఉన్న ప్రజలు, అక్కడున్న ఎమ్మెల్సీ. ఇప్పుడు నువ్వు ఒక్క బీసీ ఓట్లతోనే గెలవలేదు, అన్ని సబ్బండ వర్గాలు నీకు సపోర్ట్ చేస్తే గెలిచినావు. గెలిచినప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్సీగా నీ ప్రాతినిధ్యం ఏంటిది, నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఎట్లా మాట్లాడాలి, ఎట్లా బిహేవ్ చేయాలనేది నీకు తెలియలేకపోతే ఎవరేం చేస్తారు? కానీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక మహిళల పట్ల అట్లా అనుచితంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇట్లా చేస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైనా కూడా ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు ప్రజాక్షేత్రంలో వేస్తే మాత్రం మహిళలు ఎవరు తెలంగాణ రాష్ట్ర మహిళలు మాత్రం ఊరుకునే ప్రసక్తి అయితే లేదు.
అంటే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితని రాష్ట్రమంతటా కూడా తిరగనివ్వబోమని అయితే మాత్రం మల్లన్న స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఎందుకు తిరగని, ఏం తప్పు చేసింది బీసీ? ఒక బీసీ పక్షాన మాట్లాడడము కవితక్క గారు చేసిన తప్ప. యూజువల్గా ఆమె ఎక్కడ కూడా ఎవ్వరి గురించి మాట తీసి మాట్లాడలేదు. కేవలం ఇప్పుడు ఎవరు రెచ్చగొట్టి ఇలాంటి చర్యలకు పాల్పడేలాగా చేసిండ్రు వాళ్ళే కదా. ఇప్పుడు మల్లన్న గారి గురించి ఎప్పుడైనా కవితక్క గారు ఒక పేరు, ఆయన పేరు అసలు తీసిండ్రా? ఎప్పుడు చూసినా ఆయన మీడియాని పెట్టుకొని, ఒక రాజకీయ నాయకుడు ఒక మీడియా పెట్టుకొని టీవీల ముందు నుంచొని ఒక మహిళల్ని పట్టుకొని, గతంలో కూడా ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా వారి లిక్కర్ కేసు తీసి ఇంకెన్నో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. దానికంటే ముందు అసలు నువ్వు నీ మూలాలు తెలుసుకోవాలి, నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చినావు, ఇప్పుడు ఎట్లున్నావు ఏంటి అని తెలుసుకున్న తర్వాత ఊ అంటే ఎప్పుడు చూసినా kcr గారి మీద, కవితక్క గారి మీద నోటికొచ్చి మాట్లాడతావు కదా, ఆస్తులు సంపాదించుకున్నావు, మరి నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు ఇప్పుడు, నువ్వు అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నావు? ఎవరైనా కూడా మాట్లాడడానికి మాకు కూడా నోరులు ఉన్నాయి, మేము కూడా మాట్లాడచ్చు, కానీ మాకు సంస్కారం ఉంది. మా పార్టీ అట్లాంటి మాటలు నేర్పించలేదు. మేము చాలా హుందాగా ప్రవర్తిస్తున్నాం. ఒక రాజకీయ పార్టీ, ఒక ఎమ్మెల్సీగా ఉన్నాయి కాబట్టి నువ్వు కూడా ఒక హుందాగా ప్రవర్తించు. ఇదే మాట మీ ఇంటోళ్ళని అంటే మరి నువ్వు ఊరుకుంటావా? అక్కడ మగవాళ్ళు ఉంటే అది వేరే విషయం, కానీ ఒక మహిళ సెన్సిటివ్ ఇష్యూ, డెఫినెట్గా ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుందని మేము ప్రతి ఒక్కరు అంటున్నాం. ఖచ్చితంగా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇట్లాంటివి మళ్ళీ గిట్ట పునరావృతం అయితే మాత్రం డెఫినెట్గా మేము కూడా చర్యలు తీసుకుంటాం.
పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మేము బీసీలకు సంబంధించి 42% ఆర్డినెన్స్ ఇచ్చాము, కానీ కేంద్రం బీజేపీ మాత్రం బీసీలకు పూర్తి వ్యతిరేకంగా ఉందని ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మేడం?
అదే ఇదంతా వీళ్ళ గేమ్ అండి. క్లియర్గా మనకైతే క్లియర్గా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. వీళ్ళేమో ఇస్తున్నాను అంటున్నారు, పైనుంచి రావట్లేదు. మరి మీరు 8 మంది ఎంపీలు ఉన్నారు, మరి మాట్లాడొచ్చు కదా బీసీల గురించి. ఇప్పటిదాకా కనీసం ఒక 10 రూపాయలు కూడా కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాలేదు. కనీసం బీసీల హక్కుల గురించి మాట్లాడడానికి అక్కడ బీసీ ఎంపీలు కూడా ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు నోరిప్పుతలేరు? మరి మాట్లాడొచ్చు కదా, వాళ్ళకి ప్రాతినిధ్యం వహించడానికి వారికి అవకాశం ఇచ్చారు సెంట్రల్లో, మరి కొట్లాడొచ్చు కదా. ఒక్క బీసీ నాయకుడు కానివ్వండి, సెంట్రల్లో పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఇప్పటిదాకా మాట్లాడిన పరిస్థితి మనకి ఎక్కడ లేదు. మరి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది అంటే వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. తర్వాత మేము దాని గురించి ప్రశ్నిస్తే దీన్ని అడ్డుకునే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎప్పుడు అడ్డుకోదు, బీసీలకి పెద్దపీట వేసిందే బీఆర్ఎస్ పార్టీయే. బీఆర్ఎస్ఏ బీసీలకు న్యాయం చేస్తుందన్న నమ్మకం ఇక్కడ ఉన్న బీసీ నాయకులకు అర్థమైంది కాబట్టి మా అందరు సపోర్ట్ తీసుకున్నారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని ఎత్తు చూపించి ఖచ్చితంగా బీసీల హక్కులను సాధించడానికి మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.